ఒరిజినల్ అప్పు ఒకటి చూపెడతాడు, అందులో కార్పొరేషన్ లోన్లు కూడా కలపడం.
హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి దాంట్లో కార్పొరేషన్ అప్పులు అవి వాటితో పాటుగా దాని పేరు ఏంటి, బిల్లులు అన్నీ కలిపేసి చూపెడతాడు.
హ్మ్.
సరే, మనకి మ్యాథ్స్లో 2 రోళ్ళు 4 అని ఎట్లయితే బట్టి పడతామో అట్లాగే ఇది బాబు గారు చెప్పారు కాబట్టి jagan నాశనం చేసేసాడు, ఇదే చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఫ్యాక్ట్ ఏం తేలింది?
హ్మ్.
తప్పే.
హ్మ్.
అట్లాంటిదే ఇవైనా సరే ఏమీ ఉండవు, ప్రతిదీ కూడా హడావిడి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రేపు చంద్రబాబు గారు లోన్ తీసుకుంటారు, బిల్లులు కట్టేస్తారు, జీతాలు ఇస్తారు, అన్నీ జరిగిపోతాయి.
హ్మ్. రిటైర్ ఉద్యోగుల పింఛన్లు లేదంటే ఉద్యోగుల జీతాలు లాస్ట్ టైమ్ జరిగినట్టు మళ్ళీ ఏమన్నా డిలే అవుతాయా?
ఒక 6-7 నెలల దాకా ఇప్పుడు పత్రికల్లోనేమో రాయరు, ఇప్పుడేమి 1వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా పడతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు jaganకైనా అంతే పట్టినాయి.
హ్మ్.
ఈ 6-7 నెలల తర్వాత చంద్రబాబు గారు ప్లానింగ్ చేసుకోవాలి. ఏంటది, 1వ తారీఖు వాళ్ళ జీతాలు ఇచ్చేయాలా లేదా అన్నది.
హ్మ్.
jagan ఏమి జీతాలు ఎగ్గొట్టలా, 1వ తారీఖు కాకుండా కొన్నిసార్లు 10వ తారీఖు, 7వ తారీఖు, కొన్నిసార్లు 15, 20.
హ్మ్. అవును. లేటయ్యేది. హ్మ్. లేటయ్యేది.
ఫస్ట్ నెల చంద్రబాబు గారికి అదే అయింది, రెండో నెల కూడా అదే అవుతుంది.
హుహు. మొన్న టైంకిచ్చినట్టున్నారు ఒకటో తేదీ.
కొంతమందికే jagan కూడా ఇచ్చేవాడు టైంకు 30% మందికి.
హ్మ్. అంటే జూలై 1 పడిపోయినాయన్నారు.
మొన్న jagan కంటే అంటే jagan కంటే ముందు ఇచ్చారు, అంతేగాని 1వ తారీఖు ఏం బళ్ళ, 1వ.
హ్మ్. అదే. అవును. హ్మ్.